Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకున లేచి రీతిగా ప్రభువును ఆరాధించగలిగే చక్కటి అవకాశాన్ని మనందరికీ అనుగ్రహించినందును బట్టి ప్రభు పరిశుద్ధ ఉన్నతమైన నామంలో మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తున్నాను. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభాలు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి మనమంతా కలిసి అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా ప్రభువుని కనపరుద్దాం, వాక్యాన్ని ధ్యానిద్దాం. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే నా మాట జాగ్రత్తగా విని గ్రహించి వాక్యదానంలో పాలిబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా యోహాను సువార్త 13వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుతా ఉన్నాను. యేసు ఆత్మలో కలవరపడి, మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని రూఢిగా చెప్పాను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మహాగణుడవు, మనోహరుడవు, సర్వాధికారివి, సర్వశక్తిమంతుడవు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా విలువైన శ్రేష్టమైన మాటలు అనుదినం మేము వింటున్నాం. ఎంత గొప్ప ధననిధి ఈ లేఖనం దాచి ఉంచే మా కొరకు అందరి బట్టి స్తోత్రాలు. ఈ కార్యక్రమం వీక్షిస్తున్న అనేక మంది బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని బలపరచండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా. చదవని వాక్యం ఎవరి గురించి మనకు తెలుసు. యేసుక్రీస్తు ప్రభు వారు మరి ఈరోజు మనకు తెలుసు కదా, శ్రమకాల ధ్యానకూటాల్లో పరిశుద్ధ శ్రమల వారు మూడో దినం. ఆయన మొదటి రోజు అంజూరపు చెట్టుని శపించిన తర్వాత రెండో రోజు దేవాలయాన్ని శుద్ధి చేసిన దినాన మరి ఈరోజు ఆ చివరి దినాల్లో అనగా మరొక దిన వ్యవధిలో ఆయన అప్పగించబడబోతుండగా శిష్యులతో కూడినటువంటి సందర్భాన్ని ఇక్కడ మనం గమనిస్తున్నాం. దేవాలయంలో ప్రభు చివరిసారిగా శాస్త్రులను, పరిశీలను, దేవాలయపు అధికారులైనటువంటి యాజకులను కఠినంగా ఆయన గద్దించగానే ఆయనకు మరణశిక్ష ఖాయమైందని మనం తలంచవచ్చు. ఎందుకంటే సమాజంలో బహిరంగంగా ఆయన వారిని గద్దించడం సాగింది. వారి దుర్మార్గతను బయటపెట్టేశాడు. ఇక ఆ మతాధికారులైనా కనబడకుండా పోవాలి, లేదా యేసుక్రీస్తు ప్రభు వారైనా చనిపోవాలి. ఈ రెండు అక్కడ మనము గమనిస్తాం. అయితే బుధవారం అనగా ఈరోజు ప్రభు ఎక్కువగా దేవాలయంలో కానీ పట్టణంలో కానీ కనబడినట్టు లేఖనంలో మనం చూడం. ఆయన ఆనాడు బేతనీలో తన స్నేహితుల ఇంట్లో విశ్రాంతి తీసుకున్నాడో లేక గెత్సెమనే తోటలో ప్రార్థిస్తున్నాడో తెలియదు. అయితే శిష్యులందరూ ఆ వేళ ఆయనతో ఉన్నారు, కానీ ఇస్కరియోతు యూదా మాత్రము లేడు. గమనించండి. ఇక్కడ యూదా అనే పేరే అతడు గలలీయుడు కాదు అని, మిగిలిన శిష్యుల ప్రాంతం వాడు కాదని స్పష్టంగా మనకి తెలుస్తూ ఉంది.
అందరికీ ఉన్నట్టే అతనికి కూడా దావీదు సింహాసనం గురించి ఏవేవో ఆలోచనలు ఉండి ఉండొచ్చు. యోహాను యాకోబుల తల్లి ఆశించినట్లుగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కుడివైపున రాజ్యంలో కూర్చుని ఉండాలన్న కోరిక ఉన్నదేమో. యాయీరు కుమార్తెను బ్రతికించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు యూదాన్ని తీసుకువెళ్ళలే. రూపాంతర కొండ మీద అక్కడ కూడా యూదాకు అవకాశం దొరకలే. పేతురు యోహాను యాకోబులు తీసుకెళ్ళాడు. కానీ ఏమండి, డబ్బు సంచి తన దగ్గరే ఉంది, కానీ ఎప్పుడు చూసినా అందులో నిండా సొమ్మే లేదు. ఎందుకు తెలుసా? వచ్చిన డబ్బు వచ్చినట్టు పేదలకి పంచాల్సినటువంటి పరిస్థితి ఉండేది. చివరికి యెరూషలేములో ఆ సంవత్సరం ప్రవేశించినప్పుడు యేసును రాజుగా చేయడానికి ఇదే మంచి అవకాశం అనుకున్నాడు యూదా. అది కూడా జరగలేదు. గమనించాలి. ఎందుకు ఈ మాటలంటే, దేవుని యొక్క పరిచర్యలో కొనసాగుతూ కూడా ఆయన నుండి ఆశించినది ఏది రాకపోతే యూదా వంటి మనస్తత్వం ఈరోజు ఎంతమందిలో ఉందో అనేది గమనించాలి. చూడండి, 3.5 సంవత్సరాలుగా ఆయనతో ఉండడం వ్యర్థమేమో అనుకున్నాడు. ఎందుకు ఇన్ని సంవత్సరాలు ఈయన కూడా తిరిగే నేను కదా? ముందు నజరేయుడు ఆయన బోధకుడు, యూదుల విమోచకుడు అనుకుని ఆయన సహవాసంలో చేరాడు. కానీ క్రమక్రమంగా నిరుత్సాహం అనేది కలుగుతూ వచ్చింది యూదాలో. తీవ్రమైన ఆశ కాస్త నిరాశను, ఇక నిరుత్సాహాన్ని కలిగించింది. ఆ నిరుత్సాహం వల్ల ఒక రకమైన పగ వచ్చింది. పగ వల్ల క్రీస్తును అప్పగించాలన్న దురుద్దేశం కూడా వచ్చేసింది. పిల్లలు, ఇస్కరియోతు యూదాను గురించి ఎంత తీవ్రంగా ఆలోచించినా కూడా ఇంకా ఆశ్చర్యంగానే ఉంటుంది. ఎందుకంటే 3.5 సంవత్సరాలు ఆయనతో ఉండి ఆయన బోధలు విని మిగతా శిష్యులతో పాటు ఆయన యందు విశ్వాసం ఉంచి ఇంత త్వరగా ఎందుకు ఇంతటి ద్రోహం చేశాడు? మొదటి నుంచి అతని మనసులో ఇంత విషయమున్నదా? లేక రాను రాను మరి ఆయన పాదాలకు అత్తరు పోసినప్పుడు కానీ ఆ తర్వాత కానీ అతని హృదయంలో అసూయ కలిగిందా? యెరూషలేములో ప్రవేశించిన రోజున ఆయన రాజ్య స్థాపన చేసి రోమీయుల మీద తిరుగుబాటు చేయలేదని అతని నిరుత్సాహం కలిగిందా? అంతకుముందు కొంతమంది మేమే మెస్సీలమని తిరుగుబాటు చేయించి అల్లరి చేసి విఫలమయ్యారు. ఈనాడేమో ఈయన ఈ పని పూర్తి చేస్తానని కనిపెట్టాడా? చూడండి, అంటే ఇలాంటి చాలా రకాల ప్రశ్నలు ఉన్నాయి. కేవలము 30 నాణాల కొరకు మాత్రమే ఇంత ద్రోహం చేస్తాడా? ప్రభు ఇక్కడ ఏమన్నాడు? మీలో ఒకడిని అప్పగిస్తాడు. యేసు ప్రభు వారు కేవలం ఈ మాట యూదా గురించే చెప్పాడు. భోజనం బల్ల దగ్గర అతను చూసినప్పుడు ఒక మాట అంటాడు, కింద వచ్చిన చదవండి, నువ్వు చేయాల్సిన త్వరగా చేయి నాయనా అని. మనుష్య కుమారుడు లేఖనం చెప్పడినట్టు వెళ్ళిపోవాల్సి ఉంది, కానీ ఏ మనుష్యుని చేత అప్పగించబడుతున్నాడో ఆ మనిషికి శ్రమ అని చెప్పాడు ఆయన.
అలాగే పిల్లలు వారు మేడగదిలో భోజనాన్ని కూర్చున్నప్పుడు ప్రభు రొట్టె విరిచి యూదా చేతికి ఇచ్చాడు. అక్కడ ఒక మాట ఉంది, వెంటనే అతనిలో సాతాను ప్రవేశించాడని యోహాను రాశాడు. నాశన పాత్రుడు అని అతని గురించి రాశాడు యోహాను భక్తుడు. పిల్లల, ఇస్కరియోతు యూదాను మనమంతా చాలా సులభంగా ద్వేషిస్తాం. యోహానుకు యేసు ప్రేమించే శిష్యుడని, తోమాకు సందేహం అని, పేతురు ఎరుగునని బొంకినవాడని, ఇలా కొందరు శిష్యులకు కొన్ని పేర్లు ఉన్నట్టే యూదా కూడా పేరుంది, ఆయనను అప్పగించిన యూదా. వీళ్ళందరి దగ్గర మనం కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. యోహాను వలె ఆద్యంతము క్రీస్తుని ప్రేమిస్తున్నామా మనం? లేక తోమా చేసినట్టు పునరుద్ధరణ శక్తిని శంకిస్తున్నామా, అనుమానిస్తున్నామా? పేతురు భయపడి ప్రభుని ఎరుగనన్నట్టు మనం కూడా ఆయనను తాత్కాలికంగా ఎరుగినట్టు ప్రవర్తిస్తున్నామా? మరి యూదా ఏమి ఆశించాడో, ఎలా దిగ్భ్రాంతి చెందాడో, సాతానుకు ఎలా లొంగిపోయాడో ఆలోచించి జాగ్రత్త పడుతున్నామా? ఈరోజు గమనించాలి. చూడండి, ప్రభువా నీ శిష్యుల్లో ఒకడు పడిపోయి నుండి వేరైపోయాడు. యూదాను చూసి మేము భద్రంగా ఉంటే మమ్మల్ని కాపాడు దేవా, నీ చేయి పట్టుకున్నాము, మా చేతి విడిపించటం చెప్పి మనం ప్రార్థన చేసిన అవసరం ఉంది. కనుక ఉదయకాల సమయంలో ఈ మాటలు ఏమండి, ఆ యూదాకు తెచ్చిన ముప్పును గురించి జ్ఞాపకం చేస్తున్నాయి. ఏమండి, ముప్పు తెచ్చినటువంటి 30 రూకలు. కాబట్టి ఉదయకాల సమయంలో ఒకవేళ వాక్యం చెప్పినట్లుగా పేతురు వలె ఏమండి, లేకపోతే యోహాను వలె, యూదా వలె మన యొక్క బ్రతుకు ఎలా, మన పరిస్థితి ఎలా ఉంది ఆలోచించి ముందుకు అడుగులు వేద్దాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, మనోహరుడ, మహాగణుడ, సర్వాధిపతి స్తోత్రాలు, సర్వశక్తిమంతుడవు, సహలాధికారునికి వందనాలు. ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనుదినము లోతైన మర్మాలు తెలుసుకోవడం కృపనిచ్చావు, నీకు వందనాలు. ప్రాముఖ్యంగా ఈ పరిశుద్ధ శ్రమల వారంలో నాయనా, ఇదిగో మూడవ దినము ఇటు రీతిగా నీ యొక్క మాటలు విన్నాము. ఆ మాటల యొక్క లోతైన మర్మం ఏంటో గ్రహించగలిగాం. మరింత లోతైన మర్మాలు గ్రహించే జ్ఞానము, జ్ఞాపకశక్తి మాకు అనుగ్రహించండి. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలను మీరు పాలుభాగస్వాములు చేసి నీ కృప నడిపించి బలపరిచి ఈ కార్యక్రమం కేవలము నీ నామ మహిమార్థం మాత్రమే జరిగించి మహిమ పొందండి, మీరే ఘనత పొందండి. యేసు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.